8 రోజుల్లో తిరిగి వస్తామని వెళ్లారు. 8 నెలలయ్యింది. ఎప్పుడు వస్తారు, ఎలా వస్తారు, అసలు ప్రాణాలతో వస్తారా లేదా, ఇవే ప్రశ్నలు వినిపించాయి ఇన్నాళ్లు. 8 నెలల ఎదురుచూపులకు ఎట్టకేలకు ఫుల్ స్టాప్ పడింది. భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్ ఎట్టకేలకు భూమి మీదకు రాబోతున్నారు. అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి కూడా. భూమి మీదకు వచ్చాక వాళ్లకు కొత్త సవాళ్లు తప్పవా? గ్రావిటేషన్తో నరకం చూడాల్సిందేనా?
8 నెలల ఎదురు చూపులకు ఫుల్ స్టాప్. మార్చిలో భూమి మీదకు Sunita return journey. Sunita Williams తో పాటు విల్మోర్. భూమి మీదకు వచ్చాక సునీతకు సవాళ్లేనా? పెన్సిల్ లిఫ్ట్ చేయడం కూడా కష్టమేనా? గురుత్వాకర్షణ శక్తితో నరకం తప్పదా? లాస్ట్ ఇయర్ జూన్లో అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వారం రోజుల పరిశోధనలకు వెళ్లి అనుకోని పరిస్థితుల్లో అక్కడ చిక్కుకున్న భారత సంతతికి చెందిన నాసా వ్యోమగామి సునీత విలియమ్స్ త్వరలోనే భూమికి చేరుకోనున్నారు. సునీత విలియమ్స్ తో పాటు బుచ్ విల్మోర్లను తీసుకొచ్చే ప్రణాళికను నాసా ప్రకటించింది. ఎలన్ మస్క్ స్పేస్ ఎక్స్ కి చెందిన రాకెట్ ద్వారా ఇద్దరు ఆస్ట్రోనాట్లను తీసుకురాబోతున్నారు. ఈ విషయాన్ని సునీత, విల్మోర్ కూడా కన్ఫర్మ్ చేశారు. దీంతో 8 నెలల ఎదురు చూపులకు ఫుల్ స్టాప్ పడనుంది. స్పేస్ ఎక్స్ కి చెందిన క్రూ 10 వ్యోమనౌక మార్చి 12న కేప్ కెనర్వల్ ప్రయోగ కేంద్రం నుంచి బయలుదేరి ఐఎస్ఎస్ కు వెళ్తుంది. అక్కడ్నుంచి మార్చి 19న సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లను తీసుకుని బయలుదేరనుంది. భూమి నుంచి క్రూ 10 ద్వారా కొందరిని ఐఎస్ఎస్లోకి పంపుతారు. అంతరిక్షంలోకి వెళ్లిన తర్వాత సునీత, విల్మోర్ స్థానంలో వాళ్లు బాధ్యతలు తీసుకోనున్నారు. ఇది వారం రోజుల పాటు సాగుతుంది. ఆ తర్వాత మార్చి 19న సునీత, విల్మోర్ బయలుదేరుతారు. దాదాపు 8 నెలల తర్వాత సునీత, విల్మోర్ భూమి మీదకు రాబోతున్నారు. అయితే వాళ్లు చేరుకున్నాక అసలు సవాళ్లు ఎదురు కావడం ఖాయం. గురుత్వాకర్షణ శక్తితో ఆ ఇద్దరూ ఇబ్బందులు పడే అవకాశాలు ఉంటాయి. 8 నెలలుగా జీరో గ్రావిటీ ఉన్న ప్రాంతంలో గడిపిన ఆ ఇద్దరూ గురుత్వాకర్షణ బలం ఉన్న వాతావరణంలోకి ఎంటర్ అయ్యాక సమస్యలు తప్పవు. జీరో గ్రావిటీ అంటే దాదాపు బరువు లేనట్లే. అలాంటి కండిషన్స్లో 240 రోజులు ఉండి వస్తున్నారు. భూమి మీదకు వచ్చాక పెన్సిల్ కూడా లేపడం కష్టమే. మనం జిమ్లో వర్కౌట్ చేసినప్పుడు ఎలాంటి ఫీలింగ్ ఉంటుందో భూమి మీద పెన్సిల్ లేపినా వాళ్లకు అలానే ఉంటుంది. గ్రావిటీతో వాళ్లు చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. భూమిపై పరిస్థితులకు సర్దుకుపోయే క్రమంలో అసౌకర్యంగా ఫీల్ అయ్యే అవకాశాలు ఉంటాయని, శరీరమంతా భారమైన భావన కలుగుతుంది.
స్పేస్లో తేలియాడుతూ ఉండే వ్యోమగాములు భూమి మీదకు వచ్చిన 24 గంటల్లో ఆ ప్రత్యేక అనుభూతికి దూరమవుతూ ఉంటారు. అంతరిక్షంలో ఎక్కువ రోజులు ఉంటే వ్యోమగాముల ఆరోగ్యంపై ప్రభావం కనిపిస్తుంది. ఆస్ట్రోనాట్ అంతరిక్షంలోకి ఎంటర్ అయినప్పుడు శరీరం స్పేస్ ఎనీమియాకు గురవుతుంది. ఇది ఎర్ర రక్త కణాలను నాశనం చేయడంతో మైక్రోగ్రావిటీ పరిస్థితుల్లో ఆక్సిజన్ అవసరాలను శరీరం తగ్గించుకుంటుంది. శరీరంలో సమతుల్యతను కాపాడే క్రమంలో వాటి సంఖ్య తగ్గిపోతూ ఉంటుంది. అలాంటి వాతావరణం నుంచి మళ్లీ గ్రావిటీ ఎఫెక్ట్ ఉండే భూమి మీద శరీరం అడ్జస్ట్ అవ్వాలంటే అసౌకర్యంగా, భారంగా ఉంటుంది. భూ వాతావరణానికి అనుగుణంగా ఉండడం సవాళ్లతో కూడుకున్న వ్యవహారమే. వేగంగా సంకోచించే కండరాల చర్యను తిరిగి పొందడం చాలా కఠినమయ్యే అవకాశం ఉంది. 8 రోజుల్లో తిరిగి రావాలని ప్లాన్ చేసి సునీత విలియమ్స్ విల్మోర్ అంతరిక్షంలోకి వెళ్లారు. అయితే ఆ తర్వాత సాంకేతిక లోపాలతో అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఎప్పటికప్పుడు ఆమె ఆరోగ్య పరిస్థితిపై నాసా ఆరా తీస్తూనే వచ్చింది. బక్కచిక్కిపోవడం, ఫేస్లో కళ కోల్పోయినట్లు కనిపించడంతో సునీత ప్రమాదంలో ఉందనే చర్చ జరిగింది ఓ టైంలో. అయితే ఆ తర్వాత స్వయంగా సునీతే క్లారిటీ ఇచ్చింది. ఆ తర్వాత క్రిస్మస్తో పాటు న్యూ ఇయర్ను కూడా అంతరిక్షంలోనే జరుపుకుంది. ఎట్టకేలకు ఇప్పుడు భూమి మీదకు తిరిగి రాబోతోంది.
ఎప్పుడు భూమి మీదకు వెళతారో తెలియదు, ఎవరు సాయం చేస్తారో, అసలు ఎవరు ఏం చేస్తున్నారో అర్థం కాదు. 8 నెలలుగా అంతరిక్షంలో శూన్యంతో పోరాటం చేస్తోంది సునీతా విలియమ్స్. ఎట్టకేలకు రిటర్న్ టు ఎర్త్ అనేందుకు రెడీ అయింది. అసలు సునీత అంతరిక్షానికి ఎందుకు వెళ్ళింది, ఎలా చిక్కుకుపోయింది, రిటర్న్ జర్నీ సక్సెస్ అవుతుందా, లాస్ట్ మినిట్ ట్విస్టులు ఉంటాయా?
2024 జూన్ 5న అమెరికన్ ఆస్ట్రోనాట్లు బుచ్ విల్మోర్, సునీత విలియమ్స్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంలోకి వెళ్లారు. అయితే కొన్ని రోజులు గడిపి ఆ తర్వాత భూమి మీదకు తిరిగి రావాలి. నిజానికి ఇది ప్లాన్. అయితే సీన్ రివర్స్ అయింది. ఏదీ అనుకున్నట్లు జరగలేదు. దీంతో అక్కడే స్టక్ అయిపోయిన పరిస్థితి. బోయింగ్ కంపెనీ రూపొందించిన స్టార్ లైనర్ అనే వ్యోమనౌకలో ఈ ఇద్దరు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. ప్రయాణికులను అంతరిక్ష కేంద్రానికి తీసుకువెళ్లేలా రూపొందించిన మొదటి స్పేస్ క్రాఫ్ట్ ఇది. ఈ కొత్త అంతరిక్ష వ్యోమనౌక పనితీరును పరీక్షించడంలో భాగంగా వీరిద్దరినీ ఇందులో పంపించారు. 8 రోజుల్లో తిరిగి రావాల్సిన వారు ఇప్పుడు 8 నెలలుగా అంతరిక్షంలోనే ఉండిపోయారు.
Sunita Williams Wilmore ప్రయాణించిన వ్యోమనౌక ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్కి చేరుకోవడానికి ముందే అందులోని ప్రొపల్షన్ సిస్టంలో లీకులు వచ్చాయి. థ్రస్టర్స్ క్లోజ్ కావడం లాంటి సమస్యలు కనిపించాయి. హీలియం లీకేజీ కారణంగా అక్కడే చిక్కుకుపోయారు. అయినా సరే ఆ ఇద్దరూ అంతరిక్ష కేంద్రానికి సురక్షితంగానే చేరుకున్నారు. అయితే తిరిగి రావడం ఇబ్బందిగా మారింది. అదే స్టార్ లైనర్లో భూమిపైకి రిటర్న్ అవడం అంటే రిస్క్తో కూడుకున్న వ్యవహారం. దీంతో వాళ్ళిద్దరూ అక్కడే ఉండిపోవాల్సిన పరిస్థితి. వాళ్ళిద్దరినీ భూమి మీదకు తీసుకొచ్చేందుకు నాసా చాలా ప్రయత్నాలు చేసింది. చివరికి స్పేస్ ఎక్స్ సంస్థ సాయం తీసుకుంది. స్పేస్ ఎక్స్ క్రూ డ్రాగన్ 10 వ్యోమనౌకను తయారు చేసింది. అందులో వాళ్ళిద్దరినీ భూమి మీదకు తీసుకురాబోతున్నారు. నావీ హెలికాప్టర్ పైలట్గా పనిచేసి రిటైర్ అయిన సునీత విలియమ్స్ అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లడం ఇది మూడోసారి. అంతరిక్షంలో చిక్కుకుపోయిన తర్వాత గత సెప్టెంబర్లో మొదటిసారి సునీత విల్మోర్ ప్రకటన చేశారు. తాము ఆశ వదులుకోలేదని, నెక్స్ట్ అవకాశం కోసం ఎదురు చూస్తున్నామని అన్నారు. వాళ్ల ధైర్యానికి సెల్యూట్ చెప్తూనే ఆ ఇద్దరూ త్వరగా భూమి మీదకు రావాలని నెటిజన్లు, జనాలు కోరుకున్నారు. ఎట్టకేలకు ఆ వెయిటింగ్ ఇన్నాళ్లకు కంప్లీట్ కానుంది. అన్నీ పరీక్షించారు, అంతా క్లియర్. ఆ ఇద్దరూ భూమి మీదకు తిరిగి రావడం ఖాయం.
ఇది వాల్టి స్పెషల్ ఫోకస్. చూస్తూనే ఉండండి 10TV.